హాయ్ అండి, welcome back to our channel yashuhomelyshine. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏమిటంటే రాజ్మా మసాలా కర్రీని చూపించబోతున్నాను. ఇది రోటీ, చపాతీ అలాగే బిర్యానీలోకి చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ రాజ్మా మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. నేను ఇక్కడ ఒక కప్పు రాజ్మా గింజలు తీసుకున్నాను. ఓవర్ నైట్ నానబెట్టి తీసుకున్నవి. కుక్కర్ తీసుకుని రాజ్మా గింజలు అందులో వేసేసి మునిగేటట్టుగా నీళ్లు యాడ్ చేసి ఇందులోనే మూడు ఇలాచీ, నాలుగు లవంగాలు, చిన్న ఇంచు దాల్చిన చెక్క, ఓ బిర్యానీ ఆకు, పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, కొద్దిగా సాల్ట్. సాల్ట్ వీడియో స్కిప్ అయింది. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ నూనె వేసుకుని ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూత ఓపెన్ చేసి చూస్తే గింజ పట్టుకుంటే మెత్తగా ఉండాలి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇందులోనే రెండు స్పూన్ల నూనె కూడా వేసుకోవాలి. నూనె బాగా మరిగిన తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే రెండు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజ్ టమాటా ఇలా మిక్సీ పట్టి పేస్ట్ చేసి వేసుకోవాలి. రెండు మూడు సార్లు బాగా కలుపుకుని రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, ఇదంతా బాగా కలిపేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న రాజ్మా గింజలను వేసేసుకోవాలి. వీటినే కిడ్నీ గింజలను కూడా అంటారు. బాగా కలిపేసి మూత పెట్టి ఒక ఐదారు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూస్తే రాజ్మా కర్రీ చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ గరం మసాలా, అలాగే ఒక స్పూన్ కసూరి మేతి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత రెండు స్పూన్లు పాల మీద మీగడని వేసుకోవాలి. అదేనండి ఫ్రెష్ క్రీమ్ అంటారు కదా, అదే వేసుకోవాలి. ఫైనల్గా ఈ మీగడ వేయడం వల్ల ఈ కర్రీ మరింత రుచిగా ఉంటుంది. ఇది కర్రీలో కలిసేటట్టుగా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈ రాజ్మా కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నం, రోటీ, బిర్యానీ దేంట్లోకైనా అదిరిపోయే కాంబినేషన్. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ రెసిపీ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching friends.